అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాల పాతూరు కోటలో చెన్నకేశవ స్వామివారి ఆలయం జీర్ణోద్ధరణ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న సోలార్ విద్యుత్ దీపాలు కొటాల సంఘసేవకులు, ఆధ్యాత్మిక గురు మంజునాథ స్వామి ఆలూరి సతీమణి శ్రీలతమ్మ దంపతులు, వారి కుటుంబీకులు. ఈరోజు 30-10-2025 గురువారం సోలార్ విద్యుత్ దీపాలు అమర్చే కార్యక్రమం కొనసాగింది.
కొంచెం ముందుకు పో. కొంచెం ముందర. తిప్పి పర్లే, కింద తిప్పి, కింద తిప్పి, కింద తిప్పి పర్లే. నువ్వేం ఎత్తద్దు సార్, కాళ్ళు అనుకోని చాలు అంతే. ఓ, నువ్వు కాళ్ళు అనుకోప్పా స్వామి, నువ్వు చెప్పింది నేను పా.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమో వెంకటేశాయ. చెన్నకేశవ స్వామియే నమో నమః.
ఇంకొంచెం తిప్పుతారా? ఆ పక్క సరిపోయిందా?
రాలే, రాలే.
అక్కడ ఒకటి పడింది అనుకోండి, ఆ లైట్ ఇట్లా తగిలిందంటే
సరిపోతుంది. ఆటి వరకు వస్తుంది. మళ్ళీ ఇచ్చినామంటే
రాళ్ళు రెండు ఎత్తురా హత్తుకున్నాయి.
మళ్ళీ అది సరిపోతుంది.
800 సంవత్సరాల తరువాత కొటాల పాతూరు కోటలో వెలసిన శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయం వెలుగులోకి వచ్చింది. దినదినాభివృద్ధి చెందడానికి కృషి జరుగుతుంది. సోలార్ విద్యుత్ దీపాల వెలుతురులో దర్శనమిస్తున్న కొటాల పాతూరు కోటలోని శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయం. ఈ ఆలయం 800 సంవత్సరాలుగా చీకట్లో, శిథిలావస్థలో అడవిని తలపించే ఈ ప్రాంతంలో ఎవరికి కనపడని విధంగా విధ్వంసానికి గురై నేడు వెలుగులో కలకలలాడుతున్న ఆలయం కొటాల పాతూరు కోట ప్రాంతము.
మన్ను కూరు బాగా.
ఇంకో గమ్మున ఉండండి. ఇటు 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 మళ్ళీ చిన్నగా రెండు అయినాక ఇంకొక నాలుగు వేస్తే
ఏంటంటే ఆడేసినామంటే బాగా.
కాదు, అది చేద్దాం చేద్దాం. ఇప్పుడు చదువుకుంటుంది. చేద్దాం.